ఈరోజు భారత రాష్ట్ర సమితి నుండి మన గౌట్ కాలేజీలో ల్యాబుల రూమ్ల గురించి డిఐఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన అకాడమీ లాస్ట్ ఇయర్లో కాబట్టి అవి కూలిపోయే పరిస్థితి ఉన్నాయి, విద్యార్థులకు చాలా ఇబ్బందులు అవుతుంది. దా అందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి డిఐఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విద్యార్థులు అందులోకి పోతే ల్యాబు పరీక్షలు రాసే సమయంలో ఏమైనా జరిగితే ఇబ్బంది అవుతుందని వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్ సుధా స్పందించిండు. దానికి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి కృతజ్ఞత తెలపడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మన దాదాపు ఈ అకాడమీ లాస్ట్ ఇయర్ కాబట్టి, ఇప్పుడు పరీక్ష సమయం కాబట్టి అక్కడ ల్యాబ్ ల్యాబ్ అక్కడ ల్యాబ్లో ఆ ఉన్న రూములను రూమ్లను ఏది మరమ్మతులు చేపించాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేయడం జరిగింది. నిజంగా విద్యార్థులకు ఏమైనా జరిగితే ఇబ్బందులు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వెంటనే ఆ రూమ్లను షిఫ్ట్ చేయాలని మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మనకు ఈ లాస్ట్ ఇయర్ అకాడమీ క్లోజ్ అయ్యే టైంలో పరీక్షల సమయం కాబట్టి ఖచ్చితంగా అక్కడ ల్యాబులు పరీక్ష పరీక్షలు పెడితే అక్కడ ఏమైనా జరిగితే ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా వాటిని వెంటనే తొలగించి వీటి మీద ఆ రూమ్లను కూడా కొత్తవి కట్టాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ, అలాగే మన అధికారులకు కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.